ఓం నమ శివాయ పరమేశ్వరాయ మహిమాం రక్షణ. శ్రావణభూతి గురువుగారు ఇందాక ఆ మహాతల్లి అడిగింది, కామి కాని వాడు మోక్షకామి కాడు అని. అంటే మోక్షం కావాలంటే అసలు కోరికలే ఉండకూడదా అని అన్నారు. ఇంతసేపు విన్నావు నాయన శ్రావణభూతి, కోరికలు ఉండకూడదని ఎవ్వరు అనడం లేదు, లైంగిక ఆనందం ఉండకూడదని ఎవరు అనటం లేదు, ఏ ఏ శాస్త్రం కూడా చెప్పదు. అయితే లైంగిక ఆనందం ఎంతవరకు? ధర్మపరంగా సంతానాన్ని ఉత్పత్తి చేయడం, తమ సంతానాన్ని తమకు వారసుల్ని భూమి మీద వదిలి వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు తరతరాల వాళ్ళు. ఇదే మనకు జరిగేది. సృష్టి ధర్మం అంటే ఇది. కామము అంటే ఏమి? కామి కానివాడు మోక్షకామి కాడు. ఇది ఒక రకంగా సరైనటువంటి భావంలో చెప్పాలంటే కొందరు విపరీతార్థాలు చెప్పడం వల్ల ఇంతకుముందు అలా చెప్ మనం చెప్పాము. ఇప్పుడు కామి అంటే మీ ఒక స్త్రీ పురుషులు ధర్మబద్ధంగా కలిసి ఈయనకి కోరికలు ఉన్నాయి, ఆమెకి కోరికలు ఉన్నాయి, అనేక కోరికలు ఉంటాయి. కోరికలన్నీ ధర్మబద్ధంగా అనుభవించాలి. ఏ కోరికైనా సరే మనం ఏది కావాలనుకున్నా అది మనకు చెందిందా కాదా, దాన్ని మనం ఆశించవచ్చా ఆశించకూడదా, ఇది ధర్మమా అధర్మమా, సత్యం ఏది అని ఆలోచించి ఆ విధంగా ప్రవర్తించేది కామి అంటారు. అంటే మీ ధర్మబద్ధమైన కామాలు, భార్యతో సుఖించు, భర్తతో సుఖించు, అంతే, ఇంకా వేరే ఇది చేయొద్దు. ఇది ఇది కూడా ఆనందమే, దీన్ని కూడా కామమే అంటారు. అయితే ధర్మబద్ధమైన కామం ఉండాలి. కామము అంటే ఇష్టం వచ్చిన రీతిలో ప్రవహించి ప్రవేశించి ఆ తర్వాత నేను మారిపోయానంటే మారిపోవచ్చు. కానీ మన యొక్క ధర్మశాస్త్రం చెప్పింది ఏమంటే కామి కానివాడు మోక్షకామి కాడు అని. అంటే నీ బాధ్యతలు, నీ కర్మలు, నువ్వు చేయాల్సినటువంటి అన్నీ కూడా పూర్తి చేసుకో. స్త్రీ అయినా పురుషుడైనా ఇద్దరు ఎవరైనా సరే చేసుకున్న తర్వాత మీకు మోక్షం లభిస్తుంది. మీరు అప్పుడు మోక్షం మీరు కోరకుంటేనే వస్తుంది. ఎందుకు? మీ జీవితం అంతా కూడా ధర్మబద్ధంగానే గడిచింది. ధర్మబద్ధంగా గడిచినప్పుడు, ధర్మబద్ధంగా జీవించినప్పుడు, ధర్మాన్ని ఆచరించినప్పుడు స్త్రీ పురుషులు తాము యొక్క ఏదైతే తమ వివాహ బంధం రోజు ప్రమాణం చేసుకున్నారో.